మా ఇప్పుడు బ్రేక్ఫాస్ట్లోకి ఏం చేస్తున్నావు?
ఉప్మా చేస్తున్నానమ్మా, ఎర్ర నూక ఉప్మా. ఇదిగో.
ఓకే.
దొడ్డి రవ్వ ఉప్మా. అందులోకి అన్ని కట్ చేసేస్తున్నానే.
కట్ చేయడం అయిపోయిందమ్మా?
అయిందమ్మా, ఇదిగో.
మరి ఏమేమి వేస్తున్నావు?
ఇదిగో చూడు, చూపిస్తాను.
క్యారెట్,
ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర, అల్లం ముక్క, ఇంకా క్యారెట్. చక్కగా క్యారెట్ ఉంటే చాలా బాగుంటుంది ఇందులోకి.
అవును,
చాలా సూపర్గా ఉంటుంది. అల్లం అయితే చిన్న చిన్న పీసెస్ కింద అలా కట్ చేసుకుంటే ఆ ఫ్లేవర్ అందులో ఉప్మాలో సూపర్ టేస్ట్ ఇస్తుంది. చాలా బాగుంటుంది. ఇప్పుడు చేసేసుకుందాం పద.
మా స్టార్టా?
స్టార్ట్ అమ్మారా. అన్ని కట్ చేసేసుకున్నాను కదా. ఇప్పుడు అందులో ఇదిగో ఒక ముగ్గురు పెట్టుకుని ఆయిల్ వేసుకున్నాను. శనగపప్పు ఒక 2 స్పూన్లు, ఆవాలు ఒక స్పూను, జీలకర్ర ఒక స్పూన్ వేసాను, ఒక స్పూన్ మినపప్పు వేసాను.
ఓకే.
ఖచ్చితంగా జీలకర్ర ఉండాలి, బాగుంటుంది సూపర్గా. ఇగో ఆల్రెడీ ఏగిపోతున్నాయి కదా, ఆయిల్ కాగుంది. ఇక అల్లం వేసేస్తున్నాను ఫస్ట్.
ఓకే.
అల్లం బాగా ఏగిందంటే మంచిగా ఫ్లేవర్ అనేది దిగుతుంది సూపర్గా. అలా ఏగనివ్వాలి. ఇదిగమ్మా ఇప్పుడు పచ్చిమిర్చి, క్యారెట్, ఉల్లిపాయలు అన్నీ వేసుకుని బాగా వేయించుకోవాలి. ఇదిగమ్మ ఏగినాయి. ఇప్పుడు అందులో కలిమాకు, కొంచెం తగినంత సాల్ట్ ఇలా వేసేసుకొని ఒకసారి ఇలా కలుపుకొని మనం ఇప్పుడు ఇగో రవ్వ ఇప్పుడు దీంతో ఎంత హెల్త్గా ఉంది కదా, ఎంత ఉందో ఒక గ్లాస్ అనేది ఏదైనా కొలుచుకోవాలి, దాంతో 2.5 వేసుకోవాలి.
ఓకే. ఓకే.
సరేనా? ఇప్పుడు ఇదిగోమ్మా ఇప్పుడు దీంతో 2.5 వేస్తున్నాను.
ఓకే.
సరేనా? ఇప్పుడు ఇది బాగా మరగనివ్వాలి. ఇదిగోమ్మా మనకు వాటర్ మరిగిపోయింది. ఇప్పుడు రవ్వను వేసేస్తున్నా.
ఓకే.
ఇప్పుడు ఇలా కలిపేసుకొని చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మగ్గించేసుకోవాలి. మూత పెట్టాలి.
సరే.
ఇదిగోమ్మా ఒకసారి మధ్యలో ఇలా కలుపుకోవాలి.
ఓకే.
చూసావా, కరెక్ట్గా వాటర్ అది సరిపోయింది మనకి. ఇంకా మగ్గాలి మనకి ఉప్మా. టింటిడింగ్. ఇదిగోమ్మా ఉప్మా చూడు రెడీ అయిపోయింది. పొడి పొడిలాడుతూ వచ్చింది కదా, సూపర్గా భలే రెడీ అయిపోయింది. ఇంకా లాస్ట్ కొత్తిమీర చల్లేసుకోవాలి. కొత్తిమీర వేసుకుంటే ఇందులో చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది.
అవును,
ఇదిగోమ్మా ఇందులో పచ్చడి ఏదైనా ఆవకాయ కానీ ఏదైనా వేసుకోవచ్చు. షుగర్ ఇష్టం ఉన్న వాళ్ళు షుగర్ కూడా పైన వేసుకుని తినచ్చు, షుగర్ ఇష్టం లేని వాళ్ళు మానేయచ్చు. సరేనా?
ఇప్పుడు ఇదేం పచ్చడి?
అది పాలకూర పచ్చడి. ఇదిగో ఇంకా సూపర్గా ఉంటుంది ఇలా తింటే. ఓకే.
ఓకే. ఎలా ఉందమ్మా?
సూపర్ అదిరిపోయింది అది, చాలా చాలా బాగుంది. చక్కగా జీలకర్ర ఫ్లేవరు, క్యారెట్ అన్నీ చాలా బాగున్నాయి. ఉల్లిపాయలు కూడా కొన్ని ఎక్కువ వేసాను కదా, సూపర్. అల్లం ఫ్లేవర్
తెలుస్తుంది అల్లం ఫ్లేవర్.
సూపర్. లాస్ట్లో కొత్తిమీర చల్లేసాం, చాలా చాలా బాగుంది, అదిరిపోయింది.